ఆ పెద్ద పెద్ద గోళాలన్నీ ఈ రోమకూపం ద్వారా బయటకు వెళ్ళిపోతున్న ఆవిరి కణాలు అని వివరించాడు రాఫెల్. మనము త్వరలోనే ఈ కణజాలానికి రూపాన్ని ఇచ్చే అసలైన కణాలను చూడడం కోసం తగినంత చిన్న రూపంలోనికి మారిపోవాలి. మనం ఇదే పరిమాణంలో ఉండగలగడం కోసం ఈ రోజుకు ఇంకా సమయం లేదు అని చెప్పడానికి నేను చింతిస్తున్నాను. కానీ మనం ఇంకా ఎంతో దూరం వెళ్లాల్సి ఉంది. మేము అమిత వేగంతో సూక్ష్మ శరీర పరిమాణాన్ని మార్చుకోవడం గురించి మాట్లాడినప్పుడు మేమేదో ప్రయాణిస్తున్నట్లు రాఫెల్ మాట్లాడడాన్ని నేను గ్రహించాను. నిజానికి ఇందులో కొంత అర్థం ఉంది. ఎందుకంటే మేము ఒకే చోట ఉండి అంతా కలియతిరిగి చూసిన ప్రదేశాలు ఎంతో విశాలంగా ఉన్నట్లు కనిపించాయి. నేను మా చుట్టూ ఆ సొరంగ మార్గాన్ని ఇక ఏమాత్రమూ చూడలేకపోయాను. ఎందుకంటే అది మరీ పెద్దగా అయిపోయింది. పెద్ద పెద్ద అడ్డంకులు ఎన్నో చూపులకు అడ్డుపడుతున్నాయి. నాకు విపరీతమైన భయాన్ని కలిగించేలా భారీ ఆకారంలో ఉన్న ఓ ప్రాణి అక్కడి నుంచి ఎంతో ప్రయాసతో వెళ్ళింది. మెలికలు తిరుగుతున్న పెద్ద పెద్ద జర్రులు, ఆక్టోపస్ లాంటి జీవులు, మెలుకల పాములు నా పక్క నుండి కొట్టుకుని పోతున్నాయి. అప్పుడే గుడ్డులో నుంచి బయటకు వచ్చిన కప్పపిల్లలా ఉన్న ఓ జీవి రాక్షసాకారంతో తన తోకను ఊపుకుంటూ నేరుగా మా వైపే వస్తున్న దృశ్యం అకస్మాత్తుగా నా కంటపడింది. నేను భయంతో ఒక్కసారిగా అరిచేసి రాఫెల్ను గట్టిగా పట్టుకున్నాను. అతను నా భుజాన్ని దృఢంగా పట్టుకుని నవ్వాడు. మనం మన సూక్ష్మ రూపాల్లో ఉన్నామనేది నువ్వు మరిచిపోయావు. భౌతిక పదార్థాలు ఏవీ మనల్ని ప్రభావితం చేయలేవు అనే విషయాన్ని కూడా మర్చిపోయావు. భారీ ఆకారంతో ఉన్న ఈ ప్రాణులు కేవలం సూక్ష్మక్రిములే. ఈ సమయానికి కప్పపిల్ల లాంటి ఆ జీవి సరిగ్గా మా తలలపైన ఉంది. అది దాదాపు సముద్రంలో ఉండే ఒక పెద్ద సీల్ జంతువు పరిమాణంలో ఉంది. మా ఉనికి పట్ల ఏమాత్రమూ ఎరుక లేకుండా ఆ జీవి మా శరీరాలలోంచి కోపంతో వేగంగా వెళ్ళిపోయింది. నేరుగా లోపల నుంచే వెళ్ళింది. నేను మళ్లీ గంభీరంగా ఉండడానికి ప్రయత్నిస్తుండగా నా సహచరుడు నవ్వుతూ అన్నాడు, ఇప్పుడు మనం కణాలను చూడడానికి తగినంత చిన్న రూపంలోనికి మారిపోతున్నాము. ఇంతకీ నువ్వు ఎక్కడ ఉన్నావో నీకు గుర్తుందా అని. ఆ ఆ వైద్యుడు పాదం మీద, నేను తడబడిపోతూ చెప్పాను. ఎందుకంటే ఇరవై అడుగుల పొడవైన అతి భారీ కాయంతో ఉన్న పాములాంటి ఒక చేప పన్నెండు అతిపెద్ద స్ఫటిక గోళాల మధ్య నుంచి మెలికలు తిరుగుతూ వస్తోంది. అతను ఏం చేస్తున్నాడో నీకు తెలుసా? అతను అడుగులో అడుగు వేసుకుంటూ చప్పుడు చేయకుండా నీ గదిని దాటి తన పడక గదికి వెళుతున్నాడు. నువ్వు నిజంగా ఎక్కడ ఉన్నావు అనేది అతను ఏమాత్రమూ కలగనలేడు. కాని ఇక మనం ఈ కణాల వైపు దృష్టి సారిద్దాం.
మేము ఎంతో జాగ్రత్తగా నిలబడి ఉన్నా ఈ ఎత్తుపల్లాల ఉపరితలాలు దాదాపు పదడుగుల అడ్డుకులతలతో సాగే గుణం కల పోగులు లాంటి గట్టి అల్లిన చర్మంతో కప్పిన భారీ గళ్లతో రూపొందించబడ్డాయి అనేది ఈ పాటికి నేను చూడగలిగాను. ఈ గళ్ళు ఎంతో నేర్పుగా దగ్గర దగ్గరగా అమర్చి ఉన్నాయి. వాటి మధ్యన ఉన్న ఖాళీలు రబ్బరు లాంటి పదార్థపు వదులైన అల్లికలతో నిండి ఉన్నాయి. విచిత్రంగా ఏదో హడావిడిలో ఉన్నట్లు కనిపిస్తున్న అనేక జీవులతో పాటుగా కొన్ని ఎరుపు రంగులో, కొన్ని తెల్లగా, కొన్ని పారదర్శకంగా ఉన్న పెద్ద పెద్ద గోళాలు ఆ అల్లికలలోని ఖాళీలలో నుంచి లోపలకు బయటకు తిరుగుతున్నాయి. నేను ఎర్ర రక్త కణాలు, తెర్ర రక్త కణాలు, బ్యాక్టీరియా మరి ఇతర చిన్న కణాలను పీల్చుకోగల కణాలతో కూడిన రక్తపు టేరును చూస్తున్నాను అని, అలాగే ఆ కణాలలో గాలి, ప్రాణవాయువు మరి ఇతర ఆవశ్యక పదార్థాలు లోపలకు బయటకు ప్రవహించడాన్ని చూస్తున్నాను అని గ్రహించాను. నేను కనుల విందు చేస్తున్న ఆ దృశ్యాన్ని రెప్పవేయకుండా చూస్తూ ఎంతకాలమైనా అలాగే ఉండిపోయేదాన్ని. కాని దురదృష్టవశాత్తు రాఫేల్ తొందరలో ఉన్నాడు. మనం ఈ రోజు చూడవలసింది ఇంకా ఎంతో ఉంది, అతను క్షమాపణ కోరుతున్నట్లుగా చెప్పాడు. దయచేసి మనం ఇప్పుడు ఎత్రిక్ డబుల్ కోసం వెతుకుదామా? నేను నా కళ్లను కేంద్రీకరించగానే ఆ దృశ్యం అత్యంత వేగవంతంగా మరంత మనోజ్ఞమైనదిగా మారిపోయింది. కొద్దిగా ప్రకాశిస్తున్న నీలిరంగు విద్యుత్ తీగల అల్లిక రబ్బరు పోగులను కలుపుతూ వెళ్లి కణకవచంపై వ్యాపించి తెల్ల రక్త కణాల ద్వారా కొట్టుకుంటూ ఊదారంగు ద్రాక్ష తీగపై పూసిన పువ్వుల గోళాకారపు ఎర్ర రక్త కణాలపై కొద్దిగా మెరుస్తూ కనిపించింది. ఎంతో హడావిడిగా ఉన్న ఆ దృశ్యమంతా సంకీర్ణంగా నియాన్ వెలుగులతో దేదీప్యమానం చేయబడినట్లుగా కనిపిస్తుంది. ఒక విధంగా అది అలానే ఉంది, రాఫెల్ నా ఆలోచనలకు జవాబిచ్చాడు. కానీ ఈ విద్యుత్ ప్రవాహాలు వాతావరణంలోని ఈథర్ నుండి గ్రహించిన వివిధ శక్తులతో శరీరమంతటికీ ఆహారాన్ని కూడా అందిస్తున్నాయి. ఇప్పటికీ నీకు వాటి గురించి ఇంకా ఏమీ తెలియదు. కానీ ఇప్పుడు నువ్వు ఒక మానవుడు, మరి ఏ ప్రాణి అయినా గాని లేదా ఏ మొక్క అయినా గాని తన శరీరం లోపలే నిల్వ ఉంచుకోవడం సాధ్యం కాని శక్తి సమస్తాన్ని వినియోగించి శ్రమించడం కోసం, ఎదగడం కోసం, కదలడం కోసం గాలిలో నుంచి శక్తిని గ్రహించే విధానాన్ని, జీవిత రహస్యాన్ని ఓ సాక్షిలాగా చూస్తున్నావు. ఇక ఆ కణాల్లో ఒకదాని లోపలికి నువ్వు చూడగలవేమో గమనించు. అవును, నేను చూడగలుగుతున్నాను, నేను నెమ్మదిగా బదులిచ్చాను. దాని లోపల, క్రింద ఆ ఎతిరి కల్లిక పరుచుకుని ఉండడం నేను చూడగలుగుతున్నాను. దాని లోపల తక్కువ కాంతితో వెలుగు ప్రసరించడం, కదలికలను కూడా నేను చూడగలుగుతున్నాను. ఎందుకు రాఫెల్? నా మాటలకు నేనే అడ్డుపడుతూ అన్నాను. నేను ఇవే మాటలను ఇంతకుముందు అనేకసార్లు అన్నట్లు నాకు గుర్తుకు వస్తోంది. నేను ఆతృతగా అతని వైపు చూశాను. నా మిత్రుడి ముఖంలో తళుక్కుమన్న సంతృప్తి కారణంగా నాలో గర్వరేఖ మెరిసింది.
అది నిజమే వెరిటీ, అతనన్నాడు. నీవు మొదటిసారిగా నీ నిద్రిస్తున్నప్పుడు శరీరపు ఎరిత్రిక అల్లికను చూసినప్పుడు, అలాగే మన భూమిపైన ఉన్న ఎత్రికను చూసినప్పుడు మరోసారి, అంతేకాకుండా మన సౌరమండలాన్ని అదే రకమైన దృష్టితో నువ్వు కన్నార్పకుండా చూసి అది ఒక సమిష్టి కూటమి అనే సత్యాన్ని నువ్వు తెలుసుకున్నప్పుడు నువ్వు సరిగ్గా ఇవే మాటలను ఉపయోగించావు. మానవుడు ఈ భూమిపైన జన్మించినప్పటి నుంచి తరతరాలుగా వారసత్వంగా అందించబడుతున్న కొన్ని లోకోక్తులు, ఎంతో గొప్ప సంకేత పదాలు ఉన్నాయి. వాటిల్లో ఒకటేమిటంటే పైన ఎలా ఉంటుందో క్రింద కూడా అలాగే ఉంటుంది అని. పైన ఎలా ఉంటుందో క్రింద కూడా అలా ఉంటుంది అంటే దివ్యలోకాలకు చెందిన ప్రతి ఒక్కటి భూమండలం పైన ఉంటుంది అనేది దాని భావం అనుకుంటున్నాను. నేను ఆ సామెతను గురించి విన్నాను, కానీ నిజంగా వాటిని ఎవరైనా ప్రత్యక్షంగా చూసే వరకు ఆ మాటలు తెలియజేయగలిగేది ఎంతో తక్కువ. అవును, మానవుడి శరీరంలోనే ఈ విశ్వపు సమస్త ప్రణాళిక, పనితీరు, వికాసం వివరంగా పొందుపరచబడి ఉంటాయి, ఒక చిన్న అద్దంలో ఉన్నట్లుగా. అందువలనే మన ప్రాచీనులు నిన్ను నువ్వు తెలుసుకో మానవుడా అని చెప్పారు. ఇప్పుడు మనం మన శరీరాలను మరింత కుంచించుకొని ఒక కణాన్ని పరిశీలించాలి అని నేను భావిస్తున్నాను. మేము మా సమీపంలో ఉన్న కణాలను మాత్రమే చూడగలిగేంత వరకు మా శరీరాలను తగ్గించాము. గుండ్రముగా ఉన్న పెద్ద పెద్ద కణాలు పైకి ఉబ్బి ఉండడాన్ని నేను ఆసక్తిగా గమనించాను. అక్కడక్కడా తీగలతో బంధించబడి గాలిలో తేలుతూ ఉండే ఒక అతిపెద్ద బెలూన్లాగా ఆ కణాలు కీంకారణ్యములాగా కనిపిస్తున్న చెట్ల కాండాలతో చిక్కుముడులతో అడుగు భాగానికి తన పరిసర కణాలకు బంధించబడి ఉన్నాయి. తళుక్కున మెరుస్తూ తమ దిశను మార్చుకుంటూ ఉన్న కాండాల అరణ్యం మధ్యలో నుంచి వెళ్లి మేము కణానికి ఇరుపక్కలా రంధ్రాలు చేసినట్లుగా ఉన్న ఒక పెద్ద గుహలాంటి ప్రవేశ మార్గం ద్వారా ఆ కణంలోనికి ప్రవేశించాము. అనేక రకాల కార్యక్రమాలతో భారీ సంఖ్యలో ఉన్న వింత రూపాలతో కిక్కిరిసిన అంతర్భాగం కల ఒక పెద్ద ఒలింపియా గుమ్మటంలోనికి ప్రవేశిస్తున్నట్లుగా నాకు అనిపించింది. ఈ పెద్ద గుమ్మటంలోని ప్రవేశమంతా చాలా వరకు పారదర్శకంగానే ఉన్నప్పటికీ వివిధ పదార్థాలతో తయారైనట్లు కనిపిస్తున్న చిన్న చిన్న గోళాలతో కిక్కిరిసిపోయి ఉంది. ఈ చిన్న గోళాలు సజీవంగా ఉన్న బెలూన్లాగా ఒకదాని మధ్య ఒకటి, అలాగే ఒకదానిపైన ఒకటి జారిపోతూ ఉన్నాయి. వాటిలో కొన్ని ఎక్కడికో వెళ్ళడానికి ఎంతో తొందరలో ఉన్నట్లు కనిపించగా మిగిలినవి తేలుతూ ఉండి పక్కకు తోసివేయబడడం అనే దానితోనే సంతృప్తిగా ఉన్నట్లు కనిపిస్తోంది. కొంత చిక్కగా కొంత పలుచగా ఉన్న ద్రవం లాంటి ఆ పదార్థాన్ని ఓ కణపు అంతర్భాగాన్ని నింపే పదార్థంగా శాస్త్రవేత్తలు అభివర్ణిస్తారు అని నాకు గుర్తుకొచ్చింది. మేము ఇప్పుడు అత్యంత సూక్ష్మంగా ఉన్న రూపాలను ధరించడం వలన అక్కడ కనిపిస్తున్నవి చిన్న చిన్న గోళాలు ఆ ద్రవపు పరమాణువులు అని నేను ఓ నిర్ణయానికి వచ్చాను.
మనం ఎంత ఎత్తుకు కుంచించుకుపోయాం రాఫెల్? మా తల పైభాగంలో ఉన్న సమున్నతమైన గుమ్మటాన్ని ఆసక్తిగా చూస్తూ నేను ప్రశ్నించాను. ఈ కణం ఒక అంగుళంలో ఐదు వందల భాగం కన్నా తక్కువ ఎత్తు ఉంటుంది. ఇక దానిని నువ్వే అంచనా వేసుకో అంటూ చిరునవ్వుతో కూడిన సమాధానం వచ్చింది. నాకు అంతటి సామర్థ్యం లేదనిపించింది. కనుక నేను నా మిత్రుడిని అనుసరించాను. మేము ఆ కణములో మరింత ముందుకు వెళ్ళాము. పొడుగ్గా గొట్టాల ఆకారంలో ఉబ్బినట్లు ఉండి మెలికలు తిరిగి ఎంతో చురుకుగా కనిపిస్తున్న భారీ జీవులను దాటి మేము ముందుకు వెళ్ళాము. తమ దేహాలపైన చిన్న చిన్న చుక్కలు ఉన్న గుండ్రని అతిపెద్ద జీవులు, జల్లీ చేపల్లా అందంగా ఉన్న చిన్న జీవులు కూడా కనిపించాయి. అన్ని పరిమాణాల్లోనూ ఉన్న నాళాలు, దారపు పోగులు లోపలకు బయటకు గుచ్చినట్లు ఉన్నాయి. చివరకు మేము ఒకదానికొకటి దగ్గర దగ్గరగా చుట్టలు చుట్టుకొని అరటిపండు ఆకారంలో ఉన్న పెద్ద జీవుల మహాసమూహాన్ని చేరుకున్నాము. వాటి మధ్యలో గులాబీ రంగు, ముదురు ఎరుపు, గాఢమైన గోధుమ రంగులో ఉండి దృఢంగా కనిపిస్తున్న గోళాలు ఒదిగి ఉన్నాయి. ఇది కణము యొక్క కేంద్రస్థానం అయి ఉండాలి అని నేను ఆశ్చర్యంగా అనుకున్నాను. అవి దాదాపు శ్వాస తీసుకుంటున్నట్లుగా, కొద్దిగా మెరుస్తున్నట్లు కదలికతో దగ్గర దగ్గరగా కిక్కిరిసిపోయి ఉన్న ఈ సమూహాన్ని నేను రెప్పవేయకుండా చూశాను. అవును వెరిటీ, ఈ మహాకణపు హృదయం మరి మస్తిష్కాల ముందు మనము ఇప్పుడు ఉన్నాము. ప్రతి ఒక్క కణానికి దాని సొంత వ్యక్తిత్వము, దాని ప్రత్యేక చైతన్యము ఉంటుందని, పరిస్థితులకు అనుగుణంగా ఆ కణ భేదభావం, అత్యాస, కలహ స్వభావంతోనైనా వాత్సల్యపూరితమైనదిగా మరి క్రమశిక్షణ కలదిగా ఉంటుంది అని వైజ్ఞానిక శాస్త్రవేత్తలు ఇప్పటికే ప్రకటించారు. నువ్వు ఈ కణంతో మాట్లాడాలి అనుకుంటున్నావా? అతన్ని ఏమైనా ప్రశ్నలు అడుగు. మీరు పరిహాసాలు చేస్తున్నారా? నేను కొద్దిగా గాయపడినట్లు బదులిచ్చాను. ఈ కణం మాట్లాడగలదు అని మీరు నాతో చెప్పబోవడం లేదు కదా? అయినా నేను దానిని అసలు ఏం అడగాలి? నేను కోపంతో చిరచిరలాడిపోయాను. సంభాషించటానికి వాక్కు, పదాలు మాత్రమే మార్గాలు కాదు. పక్షులు మరి జంతువుల జీవితాన్ని అంత జాగ్రత్తగా అధ్యయనం చేస్తున్న నీకు ఆ విషయం తెలుసు కదా. మెరుపులా పనిచేసే మానవుల టెలిపతిలో కూడా మనకు తెలిసిన విధానంలో మాటలను ఉపయోగించడం జరగదు. ఎంతో సుదీర్ఘకాలపు అభ్యాసం ద్వారా నేను అనేక జీవుల భాషను అర్థం చేసుకోగలను. నీ ప్రశ్నలకు సంబంధించి ఈ కణపు చైతన్యాన్ని నేను నీకు వివరించగలను. మీరు ఎంతటి అద్భుత పురుషుడు రాఫెల్! మీరు చెప్పేది నమ్మడం ఎంతో కష్టమైనప్పటికీ ఈ కణానికి ఉన్న లక్ష్యాలు ఏమిటి? అతను దేనిని విశ్వసిస్తాడు? విషయాల సాధారణ కల్పనలో తాను ఏ పాత్రను పోషిస్తున్నాడు అని అతను భావిస్తున్నాడు అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. రాఫెల్ కొంతసేపు తన ధ్యాసను కేంద్రీకరించినట్లుగా నిలబడ్డాడు. అతనికి మరి మా ఎదుట ఉన్న ఆ మహాకణపు కేంద్రానికి మధ్య ఏదో సంభాషణ జరుగుతూ ఉండడం పట్ల అనుకోకుండానే నాకు స్పష్టమైన చేతన కలిగింది. చివరకు అతను మాట్లాడాడు.
ఆ కణం చెప్తోంది, నేను చాలా వృద్ధ కణాన్ని. నా చుట్టూ ఉన్న అనేక కణాలకు జన్మనిచ్చింది నేనే. అత్యుత్తమ ఆదర్శాలను, అత్యంత యోగ్యవంతమైన భక్తిపూరితమైన అలవాట్లను నా పిల్లల మనస్సులో నాటుకునేలా చేయడానికి నేను సాధ్యమైనంత కృషి చేశాను. వికాస ప్రక్రియను కొనసాగించటానికి నేను వెళ్ళిపోయే నాటికి సురక్షితమైన కణాల సమూహాన్ని సాధ్యమైనంతగా తయారు చేయాలి అనేది నా లక్ష్యం. సహజంగానే మేము ఎవరితోనైతే జీవిస్తూ, చర్చిస్తూ ఉనికిలో ఉన్నామో ఆ దివ్య సృష్టికర్తనే నేను విశ్వసిస్తాను. మేమంతా ఈ దివ్య పురుషుడి దేహంలోని భాగాలమే. ఆయన దివ్య మానసాన్ని, దివ్య జీవితాన్ని ఊహించడం అనేది అల్పులమైన మాకు అసాధ్యం. ఆయన తన స్వీయ శ్రేయస్సు, అభివృద్ధి కోసం మా క్రమశిక్షణ, శ్రేయస్సులను ఆశ్రయిస్తాడు. మేము ఆయనను పూజించి మారు పలకకుండా ఆయన కోరేదన్ కోరిన దాన్ని శిరసావహిస్తే కనుక మేము యుక్త సమయంలో దివ్య ఉపదేశాన్ని పొంది తద్వారా చివరకు మేము ఆయన దివ్య మానసపు అద్భుతాలను అనుభవించగలుగుతాము. ఈ భగవంతుడు, ఆ మహత్తర దైవం ఎవరు? నేను గట్టిగా అడిగాను. అది ఒక కణాన్ని అడగకూడని ప్రశ్న. రాఫెల్ నాతో రహస్యంగా చెప్పాడు. అతను నీకు తెలుసు, అతను ఆ యువ వైద్యుడే. నా ఉత్సుకతను నేను నియంత్రించుకోలేకపోయాను. ఒక కణంగా ఉండడం పట్ల నువ్వు సంతృప్తితోనే ఉన్నావా అని నేను నేరుగా ఆ కణకేంద్రాన్ని సంబోధిస్తూ అడిగాను. ఇంతకు ముందున్న నా సంశయాన్ని పూర్తిగా విస్మరిస్తూ నేను మాట్లాడుతున్నప్పుడు గుంపులుగా ఉన్న ఆ జీవులు కనిపించాయి. అది నాకు సమాధానం చెప్పాలనే ఉత్సుకతతో ఉంది అని నేను ప్రమాణపూర్తిగా చెప్పగలను.